హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే సో చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందాలి అనుకుంటారు కదా. సో అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం తక్కువ పెట్టుబడితో మంచి రిటర్న్స్ అయితే పొందే మంచి స్కీమ్ గురించి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ప్రతి ఒక్కరికైతే చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, మినిమం ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. బట్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఏంటంటే 70 to 80% of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఎందుట్లో అయినా ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందాలి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే రావడం జరిగిందండి. అదే మనకు RD స్కీమ్ అండి. సో దీన్నే రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అని అంటాము. ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది, పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి. అండ్ ఇందులో ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే 6.7% అయితే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మినిమం వచ్చేసి 100 రూపీస్తో అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఎలాంటి లిమిట్ లేదండి ఈ స్కీమ్కి అయితే. అండ్ ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ అయితే ఉంటుందండి. సో 5 ఇయర్స్ తర్వాతే మనం ఈ అమౌంట్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో పర్ మంత్ మనం 2000 ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, సో వన్ ఇయర్కి అయితే 24,000 అవుతుంది. అదే 5 ఇయర్స్కి చూసుకున్నట్లయితే 1,20,000 అవుతుంది. సో మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 6.7% ఉంది కాబట్టి మెచ్యూరిటీ తర్వాత మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి ₹22,732 అయితే వస్తుందండి. అది ఓన్లీ మనకు 2000 రూపీస్ మంత్లీ మనం చేసుకున్నట్లయితే, అంటే మనకు పర్ డే వచ్చేసి 100 రూపీస్ కూడా పడదండి. ఆల్మోస్ట్ మనకు 70 టు 80 రూపీసే పడుతుంది. ఇన్ కేస్ కానీ మనం మంత్లీ 3000 రూపీస్ అనేది ఆర్డీలో సేవ్ చేసామనుకోండి, సో వన్ ఇయర్కి మనం పే చేసేది 36,000. అదే మనం 5 ఇయర్స్కి చూసుకున్నట్లయితే 180 అవుతుంది. సో మనకు 6.7% ఇంట్రెస్ట్ రేట్ కాబట్టి ఆఫ్టర్ 5 ఇయర్స్ వచ్చేసి మనకు వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ మనకి చూసుకున్నట్లయితే 34,000 రూపీస్ అయితే వస్తుందండి. అంటే కంప్లీట్గా మనము 2,14,000 రూపీస్ అయితే తీసుకుంటాము 5 ఇయర్స్ తర్వాత. అదే మనము 5000 ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, సో మనకు 5 ఇయర్స్ తర్వాత 6.7% ఇంట్రెస్ట్ రేట్ తోటి 56,830 అయితే మనకు వడ్డీ వస్తుందండి. సో 3,56,800 చేంజ్ అయితే వస్తుంది 5000 చేసినట్లయితే. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఎక్కువ చేస్తే అంత అమౌంట్ అనేది మనకు ఎక్కువ అవుతూ వస్తుందండి. సో ఎవరైతే చిన్న మొత్తంలో పొదుపు చేసి మంచి రిటర్న్స్ పొందాలి అనుకునే వాళ్ళకు చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇది మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్తో ఉండదు కాబట్టి, సో మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో అప్పుడు ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో అదే ఇంట్రెస్ట్ రేట్తో అయితే మనకు క్యాలిక్యులేట్ అవుతుంది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే 6.7% ఉంది. ఈ ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు 2023 నుంచి సేమ్ ఇదే ఉందండి. సో ఎందుకంటే ఇది ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదు. రీసెంట్గా కూడా చూసుకున్నట్లయితే ఈ స్కీమ్కి ఇంట్రెస్ట్ రేట్ అనేది సేమ్ ఉంచడం అయితే జరిగిందండి. సో ప్రెజెంట్ మనకు 6.7%ఏ ఉంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ చేసుకోండి. సో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand this is a information. So minimum మనం 1000 కాకుండా 100తో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి సో చాలా బెస్ట్ ఆప్షన్ అండి. So this is a information. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. సో బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, లేకపోతే పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So once again thank you for watching అండి. Please do like and subscribe.